హాయ్, హలో, నమస్తే, welcome to Praja Swecha. ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెన్నంటి ఉండి ఈరోజు ప్రశ్నించినందుకే ఈరోజు బక్క జడ్సన్ గారిని బహిష్కరించినట్టు, వెలివేసినట్టు మాకు కనబడతా ఉన్న వచ్చే రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల గురించి జడ్సన్ గారు ఇండిపెండెంట్ గా పోటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదేందో వాళ్ళ వారి మాటల్లో విందాం ఒకసారి. నమస్తే సార్, ఇంత దూరం వచ్చారు సార్?
నమస్తే బ్రదర్. ఇది నేను రెండోసారి రావడం. ఆల్రెడీ ఇంతకుముందు అక్కడ దాదాపుగా నలభై రెండు ఆఫీసులలో భూపాలపల్లి లోపల అందరూ కలిసి నాకు మద్దతు తెలపాలని నేను జనవరి నెలలోనే కలవడం జరిగింది. అయితే అక్కడ సానుకూలంగా ఉంది. దాదాపు ఇప్పటికి నేను ఐదు వందల అరవై నాలుగు ఆఫీసులు తిరిగిన. దీంతో కలిపి ఇంతకుముందు బా మన అంబేద్కర్ స్టేడియం పైన పరకాల గ్రౌండ్ పోయి ఇప్పుడు భూపాలపల్లి సింగరేణి స్టేడియంకి వచ్చిన. దీంతో కలిపి పదమూడు గ్రౌండ్లు తిరిగిన.
ఓన్లీ భూపాలపల్లినే పదమూడు తిరిగిరా లేకపోతే స్టేట్ వైడ్?
లే మొత్తం స్టేట్లో భూపాలపల్లి రెండే కదా, అంబేద్కర్ స్టేడియం ఒకటి, ఇది ఒకటి, పరకాల ఒక స్టేడియం, వరంగల్లో మూడు, ఏకశిల ఆర్ట్స్ కాలేజ్, కేయూస్.
అంటే మీ ఇది ఒకటి. ఓకే, ఏంటిది ఓన్లీ గ్రౌండ్లోనే ఎన్నుకోవడానికి?
అంటే ఆహా ఆఫీసులు అంటే మేజర్ మేజర్ ఏంటంటే హెల్త్ కాన్షియన్స్ వచ్చి చాలా మంది వాకర్ అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఇక దాదాపు ఇప్పుడు మన నూరు నూట యాభై మందిని కలిసి ఇంకా యాభై అరవై మంది లోపల ఉన్నారు. గ్రౌండ్స్లో అన్ని రకాల వాళ్ళు, టీచర్లు ఉంటారు, పోలీసులు ఉంటారు, అన్ని రకాల డిపార్ట్మెంట్ ఒకళ్ళు ఇద్దరు వస్తారు. లోపల ఒక డిబేట్ జరుగుతుంది. అది మన టార్గెట్ నంబర్ వన్. రెండవది ఏంటంటే ఆఫీస్లో కలెక్టర్ ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కాబట్టి ఒక్కొక్క దానిలో నలభై రెండు ఆఫీసులు ఉంటాయి. నలభై రెండు ఆఫీసులు కలిసిన ఒక్కొక్క దానికి అట్లా నేను దాదాపు ఈ పన్నెండు జిల్లాలలో అందరినీ కలవడం జరిగింది. ఒక మూడు నాలుగు అసెంబ్లీలు మినాయించిన అది క్యాన్వాసింగ్ దాదాపు సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇంకో థర్టీ పర్సెంట్ ఇచ్చేయాలి. ఇంతకుముందు ఐదు లక్షల యాభై వేల ఓట్లు ఉంటాయి, అలా దొంగ ఓట్లు అవన్నీ ఉండే ఇదివరకు వాళ్ళు చేపించి అవన్నీ పోయి ఇప్పుడు నాలుగు నాలుగు లక్షల అరవై ఒకటి ఓట్లు. కాబట్టి నేను మ్యాక్సిమం అందరినీ కలవడం జరిగింది. ఈరోజు ఇక్కడ కూడా అందరినీ కలుద్దామని పొద్దున్నే early morning four o'clock బయలుదేరి పరకాల పోయి అక్కడికి వెళ్ళి ఇక్కడ రావడం జరిగింది. ఇండిపెండెంట్గా అంటే నేను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బలపరుస్తున్న అభ్యర్థిగా నేను పోటీ చేద్దాం అనుకున్నాను. కానీ వాళ్ళు మనల్ని సస్పెండ్ చేయడం వల్ల ఈరోజు నేను ఇండిపెండెంట్ మొత్తము ఒక పిచ్చోని లెక్క పార్టీని పట్టుకున్నారు అని అన్ని అంటారు, అంటూ ఉంటారు. ఒకసారి కూడా వచ్చింది కానీ ముప్పై నాలుగేళ్ళు మోసిన మా జెండాను,
ముప్పై నాలుగేళ్ళు
ఆ జెండాను మోసిన ముప్పై నాలుగేళ్ళకెళ్ళి మోస్తున్న జెండాను.
ఓకే. అంటే మీ అంత సీనియర్, మీ కన్నా ముందు సీనియర్స్ ఒక ఇద్దరు పేర్లు చెప్పారు.
అంటే నాకు నాకంటే ముందు సీనియర్ శ్రీనివాసాచారి, నాకు ఎన్ఎస్యూఐ జిల్లా ప్రెసిడెంట్ ఆయన ఆయన ఉండే. నాకంటే కొంచెం సీనియర్ రాజేందర్ రెడ్డి, నాయన రాజేందర్ రెడ్డి కొంచెం సమకాలికుడు, ఒక రెండు ఏళ్ళు నాకంటే సీనియర్.
ఏది మన వరంగల్ హన్మకొండ.
వరంగల్ ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే మహేష్ కుమార్ గౌడ్ ఆయన స్టేట్ ప్రెసిడెంట్ ఉండే.
వీళ్ళకి తెలియదా మరి మీ మరి ఎందుకు
అందరికీ తెలుసు. ఎందుకు రాహుల్ గాంధీ దగ్గర ఉన్న వాళ్ళకే తెలుసు, ఆయన టీంలో కూడా నేను పనిచేసాను, అందరికీ తెలుసు. ఈరోజు నేను చెప్తున్నది తెలంగాణ ఏర్పడ్డ తర్వాత వలసవాదుల చేతుల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర కాంగ్రెస్ పార్టీనేమో ఆవు చేతికి పోయింది, తెలంగాణ కాంగ్రెస్ పార్టీనేమో ఇలా తోడేల చేతిలో పోయింది. నిజమైన కాంగ్రెస్ వాళ్ళందరినీ చంపేస్తుంది, ఎడగొడుతుంది, చంపుతుంది. నన్ను పోమే పో నేను పోవాలని బాగా ప్రయత్నాలు చేసి నన్ను యావరేజ్ లీడర్ అన్నాడు. నన్ను ఏది నా ఏఐసిసి మెంబర్ ఉండే ఆ పోస్ట్ కూడా వీకింది, నాది పిసిసి జనరల్ సెక్రటరీ ఉండే ఆ పోస్ట్ కూడా వీకింది. నేను వేరే రాష్ట్రాలకు ఇన్ఛార్జ్ పోకుండా అది పోకుండా చేసిండ్రు. ఈరోజు అనేక విధాలుగా నన్ను ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టానో అన్ని విధాలుగా రేవంత్ రెడ్డి గారు నన్ను ఇబ్బంది పెట్టారు. ఈరోజు ఇక ఏం చేసినా పోయేటట్లు లేదని మోకా చూసి మో మోకా చూసి నన్ను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి అసలు రీజన్ లేకుండా నేను ఏం చేసినా కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు నన్ను సస్పెండ్ చేయాలి, బక్క జడ్సన్ అంటోడు పలా ఆయన ఒడగొట్టడానికి ప్రయత్నం చేసి బీఆర్ఎస్లతో చేతులు కలపడానికి ప్రయత్నం చేసి కేసులు వేసి విడ్రా అయిండు, కేసులు వేసి విడ్రా అయిండు. కానీ అసొంటి అసొంటి నేను ఏమైనా మాట్లాడితే అప్పుడు నువ్వు నన్ను పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేయాలి. కానీ అసొంటి ఏం లేకుండా కేవలం అడిగినందుకు నవీన్ మిత్తల్ అంటాడు ధరణి అనేది లక్ష ఇరవై ఐదు వేల ఎకరాల భూమి అన్యాక్రాంతం అయిపోయింది, దొంగను మీరు పెట్టుకున్నారు, నన్ను తీసేయాలి, నన్ను పెడితే ఎట్లా మీరు ధరణిని మారుస్తారని అంటే మరి ఇగో నన్ను ఒక పిసిసి ప్రెసిడెంట్గా ఉండి వరంగల్కి వచ్చి వరంగల్
జడ్సన్ అనేది కాంగ్రెస్ పార్టీలో ఒక యావరేజ్ లీడర్.
మళ్ళీ సరే
జడ్సన్ అనేది కాంగ్రెస్ పార్టీలో ఒక యావరేజ్ లీడర్.
ఒక పిసిసి ప్రెసిడెంట్ ఒక కార్యకర్త నూట డెబ్బై తొమ్మిది కేసులు వేసాడు. ఎంఆర్ఓకి వెళ్ళి రాష్ట్రపతి దాకా అందరినీ కలిసి ఇంక్లూడింగ్ వన్ టు వన్ గవర్నర్తో వన్ టు వన్ తమిళసాయి గారితో వన్ టు వన్ గంట సేపు చర్చించి మా అడ్వకేట్ని తీసుకుపోయి లీగల్గా ఏం చేయొచ్చు అని మాట్లాడి రోజు ఒకే వచ్చింది ప్రభుత్వం.
మీరు లాంటి వాళ్ళు కష్టపడితేనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని మేము అనుకుంటున్నాం. వాళ్ళు ఏమనుకుంటారంటే ఇలాంటి వాళ్ళని పక్కకు పెడితేనే కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చడు, లేకపోతే ఇంకేమన్నా కానా ఇంకేమైనా అని వాళ్ళు అనుకుంటారు. అది నిజమంటారా ఇంతవరకు?
అయితే వాళ్ళకు వాళ్ళ వల్ల మా వల్ల ప్రభుత్వం రాలేదు అని వాళ్ళకి తెలుసు కాబట్టి అవసరం లేకుండా ఎవరు అడగకుండా ఆరు పథకాలు పెట్టారు. మహిళలు ఎవరన్నా పోయి మాకు ఏది బస్సు ఫ్రీ బస్సు ఇవ్వమని ఎవరన్నా ధర్నా చేసిందండి? ఎవరు అడగలే కదా మీకు.
ఈ రోజు వాళ్ళు నౌకర్లు, మా పిల్లల నౌకర్లు ఇవ్వమని చెప్పి అవేమో ఇయ్యవు నువ్వు. నువ్వు మేనిఫెస్టోలో క్లియర్గా పెట్టినావు. రేపు నేను పోలీసు మన ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ కూడా ఇస్తున్నా, వంద రోజులల్లా ఇరవై వేల ఏది మెగా డిఎస్సి విడుదల చేస్తాను మేనిఫెస్టో నువ్వు పెట్టి అది చేయలే. అది చేయకుండా నువ్వు అంటే కేవలం ఎలక్షన్ల రూపంగా వాటి అంటే వీటి వల్ల వచ్చిన చూపియానికి నువ్వు ఐదు పథకాలు ఆరు పథకాలు పెట్టినావు కానీ ఆరు పథకాలు ఇంకా అనేకమైన పథకాలు పెట్టినావు కానీ నువ్వు ప్రజల కోసం పెట్టలేదు, దీంతో ప్రభుత్వం వస్తుందని పెట్టలేదు. ఇది కేవలం ఉద్యమకారుల వల్ల, నిరుద్యోగులు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళ వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చింది కానీ వేరే వాళ్ళు రాలేదని ఎవరు అనుకోవద్దు అని చెప్పే ఉద్దేశంతో ఈ రోజు కుటిలంగా ఇటువంటి వేషము రేవంత్ రెడ్డి గారు వేసిండ్రు. ఈ రోజు మమ్మల్ని మా సొంతం బయటికి పంపనీకి ఏందని అంటే మేము ఇక ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు కనబడద్దు, మా తప్పులు ఏలైతే చూపెడతారు, మేము బీఆర్ఎస్ కు కంటిన్యూ చేస్తున్నామని వాళ్ళు పదే పదే అంటున్నారు. ఇప్పుడు నవీన్ మిట్టల్ అట్నే ఉన్నాడు, జయేష్ రంజన్ కేటీఆర్ అట్నే ఉన్నారు, ఆయన అట్నే ఉన్నాడు, సందీప్ కుమార్ సుల్తానీ అట్నే ఉన్నాడు, రామకృష్ణారావు అట్నే ఉన్నాడు, శ్రీనిధిలో విద్యాసాగర్ రెడ్డి అనేటువంటి అట్నే ఉన్నాడు. నీకేం మారింది? సెక్రటరియల్ అప్పుడు వేసుకున్న స్టాఫ్ ఎట్లున్నదో అట్నే ఉన్నది, నీకేం మారింది? ఆహా, అట్లా పనిచేయాలంటే దీన్ని మార్పు దిశగా తెలంగాణ నడపాలని అంటే పద్దెనిమిది గంటలు పనిచేయాలి వీళ్ళు. కాబట్టి అలా పనిచేసి వీళ్ళకి ఇష్టం లేదు, పనిచేసి కమిట్మెంట్ లేదు వాళ్ళకు. కాబట్టి మేము ఆ దోపిడే కంటిన్యూ చేస్తామనే తీరుగా పనిచేస్తున్నాం మాసం నిలబడిన.
ఆరు గ్యారెంటీలు అనేది రాష్ట్రంలో అమలు అయితే అంటున్నారా, అమలు కావంటున్నారా?
అన్నా ఇవాళ ఐదు లక్షల డెబ్బై ఒక వేల అప్పు ఉందని అని చెప్పి రేవంత్ రెడ్డి గారే చెప్పారు. ఐదు లక్షల డెబ్బై ఒక వేల అప్పు ఉన్నప్పుడు ఈ ఆరు పథకాలు నువ్వు ఎట్టిస్తామని జనం ఎట్లా అనుకుంటారు? జనం ఎవరని అడిగినరా? నీ అంతటి నువ్వే ఇస్తా అన్నావు. వాళ్ళు అడిగింది ఆత్మగౌరవంతో మేము బతుకుతామని చెప్పారు. మాకు నౌకర్లు ఇవ్వమని చెప్పి అడిగింది. మా భూములు మా ధరణి అనేది తీసేసి మా భూములు మాకు ఇవ్వమని చెప్తుండ్రు వాళ్ళు. మాకు గిట్టుదా గిట్టుబాటు ధర ఇవ్వమని చెప్తుండ్రు. మా పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వమంటుండ్రు. మా ప్రభుత్వ ఆసుపత్రి మంచి వైద్యం ఇవ్వమంటుండ్రు. అవేవి అవన్నీ ఇవ్వకుండా మేము యాచకులు లెక్క బతకాలనే ఉద్దేశంతో నీవు నేను పెన్షన్లు ఇస్తా, నీకు లో నీకు ఏది ఫ్రీ బస్ ఇస్తా, అలా ఏంది ఆడ కుక్కి కుక్కి చచ్చిపోతుంది. అది ఆత్మగౌరవం కాదు కానీ నాకు చేపలు ఇయ్యే ఈ మేము మేము అడుగుతలేము, నాకు చేప పట్టు నేర్పమంటున్నా. అవన్నీ నువ్వు పక్కన పెట్టేసి ఈ రోజు నీ ఆరు పథకాలు అనేది వేసి ఇప్పుడు దాదాపు ఈ వంద రోజులల్లా నూట ఇరవై రోజులల్లా ఇరవై వేల కోట్ల అప్పు చేసిండు. మరి మరి నువ్వేం పొడిచినావు
నేషనల్ పార్టీ అయి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే ఏం పథకాలు వస్తలేవు అని మీరు అంటారు. మరి మీరు ఎట్లా ముందుకు వచ్చారు మేము ఇవన్నీ సాధిస్తామని?
అన్న? ఇవి సా ఇవి ఇవి వీటి కోసం మేము కొట్లాడతామంటున్నాం అన్న. ఈరోజు నువ్వు ఇచ్చినావని ఇందులో ఆరు ఆరు పథకాలు పెట్టలే. ఇందులో అన్న ఒకటి ఐదు పిల్లలు తీసుకున్న ఆరోగ్య సంరక్షణ అని పెట్టినాం. అంటే అన్న ప్రభుత్వ ఆసుపత్రుల ఎక్స్రే మిషన్లు ఉంటాయి, అవి ఖరాబ్ అయినా ఎందుకు పెట్టాలి నువ్వు?
నువ్వు ఎక్స్రే మిషన్ ఎందుకు ఖరాబ్ అయినా ఎందుకు పెట్టాలి? కొత్త పెట్టాలి, పైసలు ఉన్నాయి కదా ఆల్రెడీ బడ్జెట్. నువ్వు స్టాఫ్ ఉంటుంది కదా, నువ్వు వాష్రూమ్స్ ఎందుకు నీట్గా పెట్టావు? సిటీ స్కానర్ ఎందుకు పనిచేయదు ప్రభుత్వ ఆసుపత్రులల్లో? స్టాఫ్ ఎందుకు ఫుల్ ఫ్లెజ్ స్టాఫ్ ఎందుకు ఉండదు? అలా ప్రభుత్వ ఆసుపత్రి స్కూళ్ళలో కాంట్రాక్ట్ వ్యవస్థ ఎందుకన్నా? ఇంకో అరవై మూడు అరవై ఒక ఏళ్ళు మూడేళ్ళు కేసీఆర్ పెంచిండు, ఆ మూడేళ్ళు తీసేయమని పెంచమని చెప్పి వాళ్ళు అడిగిండ్రా? అవి నువ్వు రాగానే నీ మార్పు అంటే అదే కదా. ఆ మూడేళ్ళు తీసేస్తే యాభై ఎనిమిది వేలు వస్తే ఇంకా రెండు లక్షల పోస్టులు వస్తాయి, వాళ్ళకి ఇవ్వచ్చు కదా నువ్వు వాళ్ళకు. అసొంటి నువ్వు మార్పు దిశగా నడపకుండా సేమ్ అదే కొనసాగుతా అంటే ఎట్లా?
ఈ కొద్ది రోజులలో మీరు ఎందుకు ఇంత అందరు అందరి ఆలోచన ఎట్లున్నదంటే గెలిచి నాలుగు నాలుగు నెలలు అవుతుంది కదా, ఇప్పుడు ఎందుకు తొందరపడాలి అంటే మీరెందుకు అంత సీనియర్ లీడర్ అయ్యిండి తొందరపడతారు?
రైట్, నాలుగు నెలల్లో షార్ట్ పీరియడ్ నేను ఒప్పుకుంటా.
అవును అవును,
మరి నాలుగు వేలల్లో ఇంత షార్ట్ పీరియడ్ ఇరవై వేల కోట్లు అప్పెట్లా చేసినావు నువ్వు?
అన్ని పథకాలు.
ఈ షార్ట్ అన్న నీకు పథకం పబ్లిక్ అడగలే, నేను పబ్లిక్ అన్న టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ అమ్ముకున్న జనార్దన్ రెడ్డి నువ్వు చెప్పినావు.
అవును,
ఏడు జనార్దన్ రెడ్డి ఏ జైలుకు పంపినావు? ప్రభాకర్ కరెంటు కొనుగోలులో ప్రభాకర్ రావు అనేటోడు పెద్ద అక్రమాలకు పాల్పడ్డాడని చెప్పి నువ్వు చెప్పినావు. ప్రభాకర్ రావు అనేటోడు ఏం చేసినావు నువ్వు? ప్రభాకర్ రావు మీద ఏం యాక్షన్ తీసుకున్నావు? నువ్వు పిలిస్తేనే రాను పో అన్నాడు. అన్న ఈ వంద రోజులలో ఇది గడిచిందన్నా? ఈ వంద రోజులలో ముగ్గురు విద్యార్థులు చచ్చిపోయిందన్నా, వందల మంది రెసిడెన్షియల్ స్కూల్లో అయితే అస్వస్థత పాలైందన్నా. నువ్వు డిపార్ట్మెంట్ వైజ్ నువ్వు వంద రోజుల లోపు నేను ఇరవై వేల మెగా డిఎస్సి అని పెడుతున్నాను. మేము అడిగినామన్నా, మరి ఎందుకు మాట తప్పినావు నువ్వు? అడగ మమ్మేమా పని. నువ్వు ఎవరిని ఏమి యాక్షన్ తీసుకోకుండా మూడు అసెంబ్లీలు జరిగినాయి. లక్షా యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం ప్రాజెక్టు కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి. నువ్వు ఆయన పేరు తీసినావా? పోనీ ఎంఐఎం తీసిందా? బీఆర్ఎస్ తీసిందా? బీజేపీ తీసిందా? అందుకనే నేను సిండికేట్ అని పెట్టినా. నడిచేది సిండికేట్ ప్రభుత్వం, అది ఆ ప్రభుత్వ కొనసాగింపు. ఒక్కడు కూడా మేఘా కృష్ణారెడ్డి పేరు తీయడు, ఒక్కడు కూడా రామేశ్వరరావు పేరు తీయడు. అర్థమైందా? తెల్లారి మాట్లాడ సాయంత్రం సెటిల్మెంట్ చేయాలి.
ఏం జరిగి ఉంటుంది అంటారు మీరు?
షేర్ హోల్డర్స్ అన్నా, షేర్ వీళ్ళందరూ షేర్ హోల్డర్సే అందరూ.
ఎవరు షేర్ ఉంటారు? కాంగ్రెస్ ప్రభుత్వం
ఎవరెవరైతే మేఘా కృష్ణారెడ్డి పేరు తీయలేదో, మేఘా కృష్ణారెడ్డి పేరు తీయలేదో వాళ్ళందరూ షేర్ హోల్డర్స్.
వాళ్ళని పట్టించుకునే వాళ్ళు
చాలా ఛానళ్ళు తీయరు, చాలా యూట్యూబ్ వాళ్ళు తీయరు తీయరు అన్న.
వాళ్ళని పట్టించుకునే టైం లేదు అనుకోవచ్చు కదా.
ఎవరు అన్న? లక్ష యాభై ఒక వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం, నలభై ఐదు వేల కోట్లు మిషన్ భగీరథ, బస్సులు బస్సులు రవాణా బస్సులు ప్రభుత్వానికి సరఫరా చేసింది మేఘా కృష్ణారెడ్డి, మేఘా మేఘానే.
అవును,
ఓకేనా? మన ఊరు మనబడికి కంప్యూటర్లు, పలకలు, స్లేట్లు అవి వేసి అంటే దాదాపు మూడు లక్షల కోట్లు ఒక ఆంధ్ర బడా కాంట్రాక్టర్కి ఇచ్చినాక ఆయన పేరు తీయనికి సమయం లేకపోవడం ఎక్కడిదైనా? సమయం లేకపోవడం ఎక్కడిది?
అంటే పథకాల బిజీలో ఉన్నారు కదా, ఈ పథకాలు అమలు చేసి
తెలంగాణ బడ్జెట్ ఏ ఏ పథకాలు ఏ పద పథకం కోసం ఎవరు ధర్నా చేసిండనా?
ఈ పథకంలో కావాలని ధర్నా చేసిన నేను.
మీ- మీరు మీరు అదే ఇది పట్టుకొని మీరు వచ్చారు కదా భూపాలపల్లికి, ఇవన్నీ చేస్తే మిమ్మల్ని ఎట్లా నమ్మడం?
నాకు ఫ్రీ బస్ కావాలని మా ఆడోళ్ళు పోయి రోడ్డు ఎక్కిండ్రా? అవును అన్న, ఇవన్నీ చేసుడు కాదు, ఇవన్నీ నలభై ఆరు జీవో, ఇవన్నీ పోరాటం చేస్తామంటున్నాం. నలభై ఆరవ జీవో రద్దు చేస్తాను నువ్వు అన్నవు, ఏమైందని అడుగుతా అంటున్నా నేను. ఇలా నాకు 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 ప్రభుత్వ ఆసుపత్రి నాకు కనబడుతుంది అక్కడ, అలా డాక్టర్ ఏడని నేను అడుగుతా అని అంటున్నా. అలా సిటీ స్కానర్ ఎందుకు పనిచేయదని అడుగుతా అని నేను అంటున్నా. అర్థమైందా? అలా ఎక్స్రే ఎందుకు పనిచేయదని అడుగుతా అని అంటున్నా. ప్రశాంత్ అనే మా పిల్లగాడు, పన్నెండేళ్ల పిల్లగాడు, నీ అన్నం చచ్చిపోయి తిని చచ్చిపోయిండు, దాని గురించి నేను అడుగుతా అని అంటున్నా నేను. అలా నాణ్యమైన అన్న ఖైదీలకు, జైళ్ళ ఖైదీలకు డెబ్బై ఐదు రూపాయలు రోజు అన్నమన్నా, భావి భారత పౌరునికి ముప్పై ఐదు రూపాయలు అన్న, ఆరు రూపాయలు వంటకు పోతాయి. ఇరవై తొమ్మిది రూపాయల మూడు పూటలు అన్నం పెట్టాలి, చాయ్ పోయాలి, రాగుల గంజి తాగిపోయాలి, నిమ్మకాయ రసం పొట్టి ఇరవై తొమ్మిది రూపాయలు ఎట్లా పోస్తారు? నువ్వు రివ్యూ మీటింగ్ పెట్టినావా? సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఎవరి దగ్గర ఉన్నది? ఎన్ని డిపార్ట్మెంట్లలో నువ్వు రివ్యూ మీటింగ్ చేసినావు? ఈరోజు కేసీఆర్ అనేట ఆయన ఈ రాష్ట్రాన్ని యాభై ఏళ్ళు వెనక తీసుకుపోయినామని అందరం అన్నం ఓట్లు ఓట్లు వచ్చినా మనం గద్దెకెక్కినాం. మరి నువ్వు ఎడ్యుకేషన్ మినిస్టర్ దగ్గర పెట్టినావు, ఎన్ని డిపార్ట్మెంట్లలో ఏమేమి ఖాళీలు ఉన్నాయని ఏ ఎక్కడ రివ్యూ మీటింగ్ పెట్టినావు? ఎడ్యుకేషన్లో పెట్టినావా, రెవెన్యూలో పెట్టినావా, ఎన్ని ఖాళీలు ఉన్నాయని పెట్టినావు, ఏమేమి నడిపించినావు? ఈరోజు నవీన్ మిత్తల్ భార్య ఆరు ఎకరాలు కొని అక్కడ డాక్యుమెంట్తో సహా ఇచ్చిన నేను, అదేమైందా? నాయన జర్నలిస్ట్ రేటు కోర్టులలో నడుస్తున్నాయి, దానిలో మన మేనిఫెస్టో అదేమైందన్నా? అసలు మన మేనిఫెస్టోలో ఉన్నది ఏమి ఏం పట్టించుకుంటలేవు. నేను దాని గురించి నేను పోరాటం చేస్తున్నాను అంటున్నా. నేను బాజాప్తా నేను బాజాప్తా సోమేష్ కుమార్ భూములలో పోయి, హైదరాబాద్కి యాభై కిలోమీటర్ల భూములలో పోయి ఇరవై ఐదు ఎకరాల నేను జర్నలిస్ట్ కానీ అని చెప్పి జెండాలు వాత వచ్చింది. నా దగ్గర ప్రభుత్వం లేదు, నా దగ్గర యంత్రాంగం లేదు అన్న, నా దగ్గర యంత్రాంగం లేదు, నా దగ్గర ప్రభుత్వం లేదు, నాకు అధికారం లేదు.
వచ్చిందా? వచ్చినాయా మరి?
పాత వచ్చిన నీ డ్యూటీ ఏంది? నీ దగ్గర యంత్రాంగం ఉంది, ప్రభు ప్రభుత్వం అందున్నది. యాభై ఎకరాలు ఇస్తే ఏం పోతాను?
ఇది జర్నలిస్టులకు.
అవునా? జర్నలిస్టులకు యాభై ఎకరాలు అందరికీ వంద వంద నూట యాభై గజాలు నూట ఇరవై గజాలు ఇస్తే ఏం పోతాను? ఎవరెవరు అన్న ఎవడెవరికో దోషి పెట్టింది ఆయన భూములు ఎవరెవరికో దోషి పెట్టింది. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తుంది. బొచ్చడి భూములు ఇప్పుడు వందల ఎకరాల భూములు ఒట్టిగా అన్యాక్రాంతం అయిపోయినాయి. వందల ఎకరాల భూములు, వేల ఎకరాల భూములు అసలు ఎవరికి లేనే లేదు. మన వాటా లేదా నాన్న, మన వాటానే లేదు. కాబట్టి ఈరోజు నేను ఈ ఈ ఈ మేనిఫెస్టో ఇదంతా ఏది అనా, ఇది ఒక రోజుతో అయ్యేది కాదు, ఒక రోజుతో చేసుకుంది కాదు. కష్టపడి దీంతో మ్యా ఏది కంప్లీట్గా మేము ఫీల్డ్ మీద పోయి ఫీల్డ్ మీద స్టడీ చేసి తీసుకొచ్చి ఈరోజు మేము దీన్ని మేనిఫెస్టో రూపొందించాం. గాలి గాలికి చేయలేదు. ఖచ్చితంగా దీని అన్నిటి మీద కూడా కొట్లాడుతున్నాం. రేపు నేను ఫస్ట్ ఎలక్షన్స్ ముందే మొదటి కేసు కూడా ఫైల్ చేయబోతున్నా ప్రభుత్వం మీద. ఎలక్షన్స్ కంటే ముందే, నామినేషన్ వేయక ముందే
ఏది ఎమ్మెల్సీ ఎలక్షన్ కంటే ముందు ఏమని చేస్తారు?
ముందే మొదటి ఇన్నలే మీరు చూడండి. ఇప్పుడు ఎందుకు చెప్పండి, నేను వచ్చినాక మీకు క్లిప్ పంపుతా కదా, మొదటి కేసు నేను ఫైల్ చేస్తా కదా, అర్థమైందా? నేను ఖచ్చితంగా ప్రతి సబ్జెక్ట్ మీద కొట్టాడతానా. నేను అన్న పదవి నాకు కావాలనుకుంటే పదవి నాకు కావాలనుకుంటే టూ సెకండ్స్ పట్టదు. నువ్వు ఎట్లా చెప్తా?
ఏది ఏది కాంగ్రెస్ ప్రభుత్వంలా లేకపోతే
కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు నిమిషాలు నేను సారీ అని చెప్పినా అనుకో, తప్పైందని చెప్పినా నువ్వు ఎట్లా చెప్తా అట్లా చెప్తా బాంచ దొరా అని అంటే నాకు పోస్ట్ వస్తుంది. నాకు అది కాదు కదా అన్న, నాకు నాకెందుకు చెప్పు, పొద్దుగాల నాలుగు గంటలకు లేచి రాత్రంతా తిరిగి ప్రయాణం నాలుగు నెలలకెళ్ళి నిన్న ఎండ మొత్తం నా మీదకి వెళ్ళిపోయింది, ఎందుకు చేస్తున్నావు అన్న? నా నా స్వార్థం ఏంటంటే నా స్వార్థం ఏంటంటే ఏ ఆకాంక్ష కోసం తెలంగాణ బిడ్డలు పన్నెండు వందల మంది చచ్చిపోయినరు, ఆ ఆకాంక్ష నెరవేర్చలేకపోయారు.
అటు ఊసే లేదు కదా వాళ్ళు జన
వాటి ఊసి లేదు, ఆ పేర్లు లేవు, వాళ్ళ ఊరు లేవన్న. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మ కింద మనం సింగరేణి కార్మికుల సాక్షిగా ఇక్కడ ఇక్కడ మనం మాట మాట్లాడుకుంటున్నాము. ఈ రోజు ఆ పే వాళ్ళందరూ మనకు క్షమాపణ చెప్పాల్సిన ఫస్ట్ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ మీ పన్నెండు వందల మంది విద్యార్థుల త్యాగాలకు మేము గౌరవించలేక మమ్మల్ని క్షమించమని చెప్పాలి. ప్రతిపక్ష పాత్ర ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ పోషించలేదు. పన్నెండు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోతే ఎవరు మాట్లాడలేదు.
ఏది
ఇదే రమణారెడ్డి గారు ఇక్కడ ఉన్న ఆయన పార్టీ మారితే ఎవరు మాట్లాడలేదు. నేను వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టిపోయినా ఏ సిపాయి మాట్లాడలేదు, ఏ సిపాయి కొట్లాడలేదు.
మీకు ఉద్యమకారులకు రెండు వందల గజాల భూమి ఇస్తా అని కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పుకున్నది కదా.
ఇయ్యాలి కదా మరి మొదలు అన్నా. నేను అదే చెప్తున్నానా, అన్ని కూడా ఏవి కూడా మనం మేనిఫెస్టో ఇచ్చినప్పుడు నెరవేర్చాలి అని అంటున్నాను. వంద రోజుల్లో ఒకటి ఇచ్చేది వంద రోజులలో ఇవ్వాలి. నువ్వు సంవత్సరంలో ఇచ్చేది సంవత్సరంలో ఇవ్వాలి. ఏడు వందల నలభై మూడు పోస్టులు అన్నా నువ్వు group one group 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 ఒక్కొక్క గ్రూప్ గ్రూప్ వన్ రెండు వేలు, గ్రూప్ టూ గ్రూప్ త్రీ రెండు వేలు ఇవ్వాలి. ఫస్ట్ వచ్చుడు వచ్చుడు మొదటి సంతకం అరవై ఒక్క ఏళ్ళకు వరకు అవసరం లేదు, యాభై ఏళ్ళ యాభై ఎనిమిది ఏళ్ళకే వీళ్ళ చేస్తున్నా అని చెప్పేసి ఫస్ట్ రిటైర్మెంట్ ఇస్తే నువ్వు కింగ్ ఐదు ఇలా బొంగుగానే అయిపోయింది. అదేనా? నిరుద్యోగులు రోడ్ల పైన ఉన్నారు. గ్రాఫ్ ఎందుకు పడిపోయింది? ఈ రేపు పార్లమెంట్ ఎలక్షన్ కదా చూడండి. ఓన్లీ మీ నిర్ణయాల వల్ల, ఓన్లీ మీ నిర్ణయాల వల్ల.
కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఎంపీ సీట్లు గెలుస్తారని మీరు అనుకుంటారు?
అన్న బీజేపీని గెలిపి అని గజ్జ కట్టుకున్నారు కానీ ఇంకెక్కడ అన్న భూపాల్ ఈ రోజు Warangal Congress cake walk.
ఎవరు?
Congress అనేటువంటి ఎవరు కానీ నేను కాంగ్రెస్ అనేటువంటి టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి తీసుకొని వచ్చి వాళ్ళకల్లా క్యాండిడేట్గా ప్రకటించిన క్యాండిడేట్ తీసుకొని చెప్పి అసహించుకుంటారు. ఆ అవసరం ఏముంది? నువ్వు అన్ని టికెట్లు అన్ని బయటికి వెళ్ళి పట్టుకొచ్చి అక్కడ ఇస్తే ఇప్పుడు అన్న మొత్తం మన దగ్గర ఇచ్చేది చౌదరి ఖమ్మంలోకి ఒకటే ఒక సీటు, ఏది ఖమ్మం. ఆ సీటు కూడా గుంజుకొని నువ్వు సురేందర్ రెడ్డి గారి కొడుకు ఇస్తే, సురేందర్ రెడ్డి గారి కొడుకు ఎక్కడ సేవ చేసిండు చెప్పాను, ఏడ సేవ చేసిండు, ఎవరికి సేవ చేసిండు, ఎవరికి వాళ్ళ ఎకరాల భూములు పంచిండు, ఏ కళాశాలలో వాళ్ళ భూములు అంటే ఏ పేద విద్యార్థులు వాళ్ళు చదివించిండు ఆయన. వాళ్ళ నాయనకు నేను పోలింగ్ ఏజెంట్గా పనిచేసిన, కానీ కొడుకు ఎక్కడ పనిచేసిండు అన్న? ఖమ్మంలో ఓట్లు సీటు ఒక సీటు గుంజుకొని అది కూడా నువ్వు ఏది ఇనాక్టివ్ ఉన్నవానికి నువ్వు తీసుకొని వచ్చినావు, అది హండ్రెడ్ పర్సెంట్ గెలిచే సీటు చేతులారా ఖరాబ్ చేసి. చేవెళ్ళ మహేందర్ రెడ్డి ఎవరైతే ఇప్పుడు పట్నం మహేందర్ రెడ్డి భార్య ఉందో, నువ్వు మల్కాజ్గిరిలు ఇచ్చే బదులు అదే చేవెళ్ళలో ఇస్తే, చేవెళ్ళు ఇస్తే వాళ్ళు చేవెళ్ళలో బలం ఉంది వాళ్ళకు, మహేశ్వరంలో బలం ఉన్నది, వికారాబాద్లో బలం ఉన్నది, నాలుగు తాండూరులో బలం ఉన్నది. గణేశార్ ఈమె తీసుకుపోయి నువ్వు మల్కాజ్గిరిలో ఎందుకు పెట్టినావు? ఇక్కడ విశ్వేశ్వరరెడ్డి గెలవన్నా, ఈటల రాజేందర్ను నువ్వు హుజూరాబాద్లో గెలిపేనికి
అంటే ఏమంటారు మీరు ఫైనల్ గా ఏమంటారు? కంప్లీట్ బీజేపీ పార్టీ గెలవడానికే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందంటారా?
రేవంత్ రెడ్డి పనిచేస్తు. నేను అదే అధిష్టానాన్ని కూడా ఉత్తరం రాసిన వాళ్ళు పట్టించుకోలే. రేపు ఈ నష్టం చూడబోతుండ్రు, రేపు ఈ నష్టం చూడబో అన్న సస్పెండ్ చేస్తూ కామ్గా ఉన్నారు కదా అన్న, రేపు ఈ నష్టం చూడబోతున్నారు చిన్న పిల్ల అన్న.
ఏమంటారు?
నీ నీకు
అంటే ప్రజల గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో మీరు చెప్తున్నారా, లేకపోతే సస్పెండ్ చేసినందుకే మీరు ఈ మాటలు మాట్లాడుతున్నారా?
సస్పెండ్ చేయకముందే నేను ఇచ్చిన కంప్లైంట్, సస్పెండ్ చేయకముందే ఇది మాట్లాడిన సబ్జెక్ట్.
ఏది రేవంత్ రెడ్డి గారు బీజేపీలో పోతున్నారు అని.
పోతుండ్రు కాదు, బీజేపీ బలమేతట్టుగా చేసిందని బడాబాయ్ అని అలా వారం రోజులలో ఎలక్షన్, నెల రోజులలో ఎలక్షన్. నువ్వు నిజంగా పరిణితి చెందిన నాయకునివై నువ్వు ఏం చెప్పాలి? నేను నరేంద్ర మోడీ అనేటో తెలంగాణ ద్రోహం చేసిన విభజన చట్టంలో కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ ఉండే ఇయ్యాల లక్షల మందికి ఈరోజు ఉపాధి దొరికేది, దాన్ని మో ఆయన కేసీఆర్ గారు మోసం చేసింది కాబట్టి నేను దాన్ని బహిష్కరిస్తున్నానని రాజశేఖర రెడ్డి అంటే ఉంటే ఆ మాట అనేటువంటి నువ్వు బహిష్కరించుకున్న పొయ్యి మీద బడాబాయ్ నీ గుజరాత్ లెక్క నా తెలంగాణ కూడా చేస్తా, నువ్వు వాళ్ళ వెయ్యి మంది వచ్చే నాలుగు వేల మంది వచ్చే చేస్తా అనే టైప్లో నువ్వు మాట్లాడతావు స్టేజ్ మీటింగ్ ఆయనతో వేదిక పంచుకుంటావు.
ఆ ఒక్క ఆ ఒక్క సందేశాన్ని పట్టుకొని ఆ ఒక్క రోజు కలిసిన దాన్ని బట్టి మీరు అట్లా ఎట్లా మాట్లాడతారు?
ఒక్క సందేశం అది అన్న, ఆ ఒక్క సందేశమే ఈ రోజు ఇక్కడికి కుంపముంచింది, ఆ ఒక్క సందేశమే ఇక్కడ దాకా తీసుకొని వచ్చింది. ఒక్క సందేశం కాదన్న, నువ్వు ప్రధానమంత్రి మోడీ అనేటోని ఎన్నికల ముందు ఎట్లా నడుస్తావు? రాహుల్ గాంధీ శత్రువు, సోనియా గాంధీ శత్రువు, ఈడీలు కేసులు పెట్టి వాళ్ళ లోపలి పంపుతావు. నువ్వు ఎట్లా నువ్వు బడే బాయ్ అని ఎట్లా అంటావు చెప్పు, మేరా బడే బాయ్ అని ఎట్లా అంటావు చెప్పు, నీకు ఎట్లా అన్న అవుతారు చెప్పాను, నీకు ఏ విధంగా అన్న అవుతారు చెప్పు. ఆయన నీకు మార్గదర్శ, ఆయన నువ్వు సూచన, నేను నేను అన్నా అని అంటే నువ్వు ఒక జర్నలిస్టు, నాకు నీ దగ్గర పలానా సబ్జెక్ట్ నువ్వు కవర్ చేసినా నాకు నచ్చింది, నువ్వు నా అన్న సొంటి. నీకే నచ్చింది మోడీలా? గోద్రా నచ్చిందా?
అంటే తెలంగాణకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మొదటిసారి వచ్చినప్పుడే కదా ఆ మాట అన్నది.
అన్న మొదటిసారే నీది, మొదటిసారే మొదటి గింజ ఒత్తి చూస్తే తెలిసిపోతుంది. మొదటిసారి నీకు మొదటి ఎన్నిక రాక రాబోతుంది. టీఆర్ఎస్ బీజేపీని కార్నర్ చేసే అవకాశం నీకు వచ్చింది. కార్నర్ చేస్తే ఎక్కడికో ఉండేటోళ్ళు. ఆయన ఏంటంటే రేపు ఓటుకున్న బయటికి తీసి జైలుకు పంపుతారని బడే బాయ్ అన్నాడు. అది ఓపెన్ సీక్రెట్
ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఆ మాట అనాల్సి వచ్చింది కావచ్చు.
అన్న. ఎన్నికలప్పుడు అవసరం లేదు అన్న, అందరు ఎవరు అన్నట్టు మీరు బడే బాయ్ అని గూగుల్లో కొట్టాను. ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ముఖ్య బీజు బీజుని తీసుకో, స్టాలిన్ తీసుకో, లేకుంటే అశోక్ గెహ్లాట్ని తీసుకో, మీరు బడే బాయ్ ఏమని అన్నాయో ఎవ్వరు అనలేదు. అట్లా కాకుండా నీ లెక్క నేను చేస్తా అన్నాడు, నీ రాష్ట్రం లెక్క నేను చేస్తా అన్నాడు అంటే ఏంది? నీ రాష్ట్రం లెక్క నేను చేస్తా అంటే ఏంది? నేను నువ్వు చేసిన డెవలప్మెంట్ నేను చేస్తా అంటే బడే బాయ్ ఊర్లో నేను ఏ సిపాయి ఎక్కడ ఉద్యమం చేసింది ఏం లేదు ఇక్కడ. ఉద్యమం చేసింది నిరుద్యోగులు చేసారు, ఉద్యోగులు చేసారు, నౌకరు చేసేటోళ్ళు చేశారు. వీళ్ళందరూ చేస్తే ఈరోజు అధికారంలోకి వచ్చినాం. కాబట్టి వాళ్ళే నాకు నన్ను కూర్చోబెడతారా? అసలు ఉన్నోనికి ముఖ్యంగా బహుజనులను అధికారానికి దూరం చేయడానికి ఒక ఏసీ ఎత్తుగడ ఏంటంటే వంద కోట్లు అవుతాయి. వంద కోట్లు ఎట్లయితే అన్నా ఓటుకి ఎంత ఇస్తావు నువ్వు? వెయ్యి ఇస్తావా? ఐదు వందలు ఇస్తావా? బహుజనులు తెల్లారులేస్తే పాడెం వస్తాడు, దినాలో పోతాడు, వాళ్ళ ఇంట్లో కూర్చుంటాడు, వాళ్ళ కంచంలో కూర్చొని తింటాడు, వాళ్ళ సంబంధాలు ఉంటాయి, ఓట్లు పడితే గెలుస్తాయి. నువ్వు ఎప్పుడో ఒకటి అనుకో, నువ్వు పైసలు ఇవ్వాలి. మరి నువ్వు పైసలు ఇస్తే ఇప్పుడు వరగా అంటే ఉన్నారన్నా నా ఏ బహుజన్ ఇంత అన్నం తిన్నారా? ఏ ఎక్కడ ఏ ఏ కార్యక్రమాలకు పాల్గొన్నా? హైఫై క్యాండిడేట్ ఆయన, అర్థమైందా? హై గుర్రాల పైన సవారీ చేసేటోళ్ళు. ఈరోజు ఆయన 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 వచ్చి ఏం సేవ చేయగలుగుతాడు? ఆయన వెయ్యి అసొంటోళ్ళు పెడితే వెయ్యి కోట్లు ఖర్చు పెట్టినా గెలిచే పరిస్థితి. అర్థమైందా? ప్రజలతో సంబంధాలు ఉన్నోళ్ళు, ప్రజలతో ఉన్న అదే రేణుకా చౌదరి అక్కడ రెండు సార్లు ఎంపీ చేసి మేము అందరితో కూర్చొని అన్నది. అసొంటోళ్ళకి అవసరం లేదు. అసొంటోళ్ళకి అవసరం రెండు మూడు కోట్లలో ఆమె ఎంపీ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలతో సంబంధాలు ఉన్న వాళ్ళు ఉంటారు. ప్రజలు లేని వాళ్ళకు వెయ్యి కోట్లు కాదు రెండు వేల కోట్లు అయినా సరిపోదు. నా దగ్గర డబ్బులు లేదు, ఏం లేదు, ఇది నా దగ్గర ఉన్నది ఇది ఒకటే.
ఇదే డబ్బు.
నేను నేను ఇదే డబ్బు, ఇదే బలం, ఇదే ఇది. వాళ్ళు మన కష్ట గత పని పని చూసి ఈసారి నేను ఖచ్చితంగా ఓ ఓటు చేస్తారు. నేను మొట్టమొదటిసారి క్రియాశీలకంగా పోటీ చేస్తాను. అది కూడా నేను ఖచ్చితంగా ఈరోజు మన వాణి అనేది అక్కడ వినిపించాలని. మీరు ఎందుకు మేఘా కృష్ణారెడ్డి పేరు అసెంబ్లీలో వినిపించలేదన్నా? దోపిడీ చేసిన దొంగది, ఆ దొంగ పేరు అసెంబ్లీలో కౌన్సిల్లో వినిపించాలని నాకు షోక్. అదే ప్రభుత్వ హాస్పిటల్ మీద చర్చ కౌన్సిల్లో జరగాలని నాకు షోక్. క్వశ్చన్ పేపర్ లీక్ అమ్ముకున్న జనార్దన్ రెడ్డి అయినా ఎటు పోయిండు అని అడగాలని నాకు ఉన్నది కౌన్సిల్. ప్రభాకర్ అనేటువంటి కరెంట్ అమ్ము కొనుగోలు పేరు మీద లక్షల కోట్ల రూపాయలు దొబ్బేసిండు, ఆయన నువ్వు ఎందుకు మాట్లాడలేదని చెప్పి ఆయన నిలదీయాలని ఉన్నది.
అన్న ఫైనల్గా మీ మీరు మీ ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్న ఒక రెండు నిమిషాల సందేశం ఇవ్వండి అన్న.
రేపు మూడో తారీఖున నామినేషన్ వేయబోతున్నా వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి. ఇప్పటికీ దాదాపు ఎనభై ఎనభై నాలుగు హాస్టల్స్ తిరిగిన, కాలేజీలు, హాస్టళ్ళు, విద్యా సంస్థలు, ఐదు వందల అరవై నాలుగు ఆఫీసులు తిరిగిన, ఈ భూపాలపల్లి స్టేడియంతో కలిపి వాటికి పదమూడు గ్రౌండ్స్ వాకర్స్ కలిసిన అంతటా కూడా దాదాపు పాజిటివ్ వే వేవ్సే ఉన్నాయి అంతటా కూడా. కాబట్టి నేను ఈరోజు మొదటి ప్రాధాన్యత ఓటు ఒక ప్రశ్నించే గొంతును మీరు నాకు ఇవ్వండి, అవకాశం ఇవ్వండి. కౌన్సిల్లో నేను మీ వాణినే వినిపిస్తాను, మీ గ్రీవి గ్రీవెన్సెస్ అన్నీ కూడా నేను మాట్లాడుతా. సమస్తము నేను ఈ మేనిఫెస్టోలో పొందుపరిచిన కాబట్టి ఇదే నేను అందరినీ కలవ కలవ కలవచ్చు, కలవలేకపోవచ్చు. దాదాపు నాలుగు లక్షల అరవై ఒక వేల మంది ఓటర్స్ ఉంది కాబట్టి నేను కలిసే ప్రయత్నం చేస్తా. కానీ మీరు కలిసిన వాళ్ళైనా కనీసం ఒకరు కనీసం పది పదిహేను మందికైనా మీరు చెప్పి ఓట్లు వేయాలని కోరు, మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఇది బక్క జడ్సన్ గారి మాటలు. నిజంగా నేను గనక ఎమ్మెల్సీగా గెలిస్తే ప్రజలకు సేవ చేసుడు అనేది ముందు ముందు పెట్టుకుంటా అని వారి మాటల్లో మనం విన్నాం. Thank you అండి.
Thank you.